దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము కీర్తనల గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఒకటి నుండి తొంభై ఆరు వచనాలు. ఇలా ఈరోజు కూడా కాస్త పెద్ద లేఖన భాగమే కనుక నేను మీ నిమిత్తమై ఎనభై ఒకటి నుండి ఎనభై ఎనిమిది వచనం చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. రండి, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే బైబిల్ చదవండి, వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. నన్ను ఎప్పుడో ఆదరించెదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. నేను పొగ తగులుచున్న సిద్ధువలనైతిని, అయినను నీ కట్టడలను నేను మరచుటలేదు. నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయెను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నీ ధర్మశాస్త్రం అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి. పగవారి నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు, నాకు సహాయము చేయుము. భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచెమే తప్పెను. అయితే నీ ఉపదేశములను నేను విడవకై ఉన్నాను. నీవు నియమించిన శాసనములను నేను అనుసరించున్నట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన లేఖన భాగాన్ని పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము నిత్యమైన మరియు పరిపూర్ణమైన వాక్యం. నిత్యమైన మరియు పరిపూర్ణమైన వాక్యం, the eternal and perfect word అనే మాటను లేక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే అనేకమైనటువంటి కష్టాలకు, బాధలను కొనసాగిస్తూ కీర్తనకారుడు ఈ మాటలు కొనసాగిస్తూ ఉన్నాడు. అలసిపోవడం తన జీవితంలో అప్పుడప్పుడు అది క్రమంగా మారిపోయింది. దేవుని నుండి దూరమైనప్పటికీ దుష్టుల యొక్క అభివృద్ధి, దేవునికి దూరంగా ఉన్న దేవుని బిడ్డల యొక్క కష్టాలు, బాధలు తను ఎంతో ఆలోచింపచేసినాయి. అభివృద్ధి చెందుట అనేటువంటిది దుష్టుల కొరకు కాదు, ప్రభు యందు భక్తి కలిగినటువంటి వారి కొరకైనటువంటి మాటలు. తన నిరాశ మరియు అనిశ్చిత మధ్య అతడు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన చేశాడు. దుష్టుల శక్తి చివరికి తగ్గిపోతుందని, అయితే దేవుని వాక్యం అంటుపెట్టుకునేటువంటి వారు స్థిరముగా ఉంటారని, ఎందుకంటే దేవుని వాక్యము శాశ్వతముగా ఉంటుందని, ఈ తాత్కాలిక బాధల నుండి తప్పించుకోవడానికి, ఈ ప్రపంచము నేర్పించడానికి, ప్రపంచంలో ఉన్నటువంటి బాధల నుండి నేర్చుకోవడానికి బదులుగా ఈ కీర్తనాకారుడు దేవుని శాశ్వతమైనటువంటి వాక్యాన్ని మరింత లోతుగా ధ్యానించడం ద్వారా ఆయన దేవుడు ఎందుకు తన ప్రజల కష్టాలు అనుమతిస్తాడో అర్థం చేసుకున్నాడు ఈ లేఖన భాగంలో. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఎనభై ఒకటి నుండి ఎనభై ఎనిమిది వచనాల ఆధారముగా వాక్యం ప్రకారం జీవించడం అనేది అంత తేలికైన విషయం కాదు. ఇది ఓ పక్క శరీరానికి మరియు హృదయానికి కూడా ఎంతో నిరాశ కలిగించేటువంటిగా ఉంటుంది. అయితే కష్టాలను ఎదురించవచ్చు, అవి మమ్మలను నిలబడకుండా చేసే ప్రమాదం కూడా ఉన్నది. అయితే ప్రతిదీ సులభతరము చేసేటువంటిది దేవుని వాక్యమే తప్ప మన సొంత ఆలోచన కాదన్న సంగతి గమనించాలి ప్రియులు. కాబట్టి వాక్యం వైపు నిలబడడం, అది సత్యం కాబట్టి దాని కొరకు బాధపరచబడట కూడా ఒకవైపు మన వాక్య పక్క నిలబడితే అది మనకెంతో ఆదరణ కలిగించేటువంటి వాక్యం. అందులో అంత గొప్ప శక్తి ఉన్నదని వాక్యంలో నుండి మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక తొంభై రెండవ వచనము నుండి తొంభై ఆరు వచనాలలో కీర్తనకారుడు తన జీవితము దుర్మార్గుల చేతిలో లేదు అని గ్రహించగలిగాడు. అతను ప్రభు చేతుల్లో ఉన్నంత కాలం వారు కలిగించే ఏ బాధ అయినా, ఏ కష్టమైనా దేవుడు ఒకవేళ తన ప్రజలకు కష్టాలను శ్రమలను అనుమతిస్తే దేవుని ఉద్దేశం కొరకే అనుమతిస్తాడని కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకుంటూ మనకు ఈరోజు ఆ పాఠం నేర్పిస్తున్నాడు ప్రియులారా. కనుక బాధల మధ్య ఆనందంగా ఉండేందుకు దేవుని వాక్యం అతనికి ఎంతో అనుమతించింది. అతని బాధల మధ్య అతని జీవితాన్ని మరింత గొప్పగా జీవించే శక్తిని అతనిలో గొప్పగా ఉద్భవింప చేయగలిగింది. భూమిపైన ఉన్నటువంటి ప్రతిదీ అంతమవుతుంది, కానీ దేవుని వాక్యము నిత్యం ఉంటుంది. ఆకాశము భూమి గతించినా గతించవచ్చు, కానీ దేవుని మాటలు ఏమాత్రం గతించవనటువంటి మాటలు ఈ సమయంలో మనం వాక్యంలో నుండి జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రియులారా. కనుక వాక్యము అన్నిటికీ సరిపోయేటువంటిది, దేవుడే ఆ వాక్యమై ఉన్నాడు. కనుక నిత్యమైన మరియు పరిపూర్ణమైనటువంటి దేవుని వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో ప్రియులారా, లోకము లోకస్తులు కలిగించేటువంటి బాధలు కష్టాలు మనకు పెద్దగా ఇబ్బంది కలిగించు. ఎందుకంటే ఆ బాధల్లో కష్టాల్లో కూడా నిజంగా నిలబడగలమే నిజమైన క్రైస్తవ్యం. బాధలు కష్టాలు లేకుండా ప్రభుకు స్తోత్రమని చెప్పడం తేలికైన విషయమే కావచ్చు ప్రియులారా. కానీ కష్టాల్లో బాధల్లో ఉంటూ కూడా నిజంగా దేవుని స్తుతించుట ఆరాధించుట గొప్ప భాగ్యం. అది కేవలం ప్రభు నమ్మిన బిడ్డలకే సాధ్యమైనటువంటి గొప్ప అనుభవం ప్రియులారా. పౌలు శిల చెరసాలలో ఉన్నప్పుడు వారు నిజముగా పాటలు పాడి ప్రభును ఆరాధించుట మిగతా ఖైదీలు చూసినప్పుడు ఆశ్చర్యపోయారు. ఈ కష్టములో బాధలో ఉండి దేవుని దూషించడమో లేక మనుషులపైన కోపం ఆవేశం పెంచుకోవడమో ఉంటుంది. కానీ వారు నిజముగా ఈ పరిస్థితిని అనుమతించిన దేవునికి స్తోత్రం అంటూ వారు చేసినటువంటి ప్రార్థనలు నిజంగా ఆనాటి తోటి ఖైదీలను ఎంతో కదిలించింది ప్రియులారా. నిజమే, నిత్యమైన పరిపూర్ణమైనటువంటి వాక్యం ఎవరిలో ఉంటుందో వారు కష్టాలలో శ్రమలలో కూడా దేవుని యందు ఆనందపడతారు. అదే అదే నిజమైనటువంటి క్రైస్తవ్యం, అదే నిజమైనటువంటి ఆనందం ప్రియులారా. కనుక రండి, అలాంటి నిత్యమైన ఆనందం దేవుడు మన హృదయాలలో వాక్యం ద్వారా కలిగించినందుకు ఆనాడు అనుభవించి అనుభవపూర్వకంగా రాసినటువంటి కీర్తనకారులను బట్టి, ఈరోజు వాక్యం మనతో మాట్లాడుతున్న తీరును బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుకు మనం ఎంతైనా స్తోత్రం చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఓ ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిస్థితులు ఎలా ఉన్నా శాశ్వతమైనటువంటి పరిపూర్ణమైనటువంటి నీ వాక్యము నేను మేము అనుసరించే కృప కొరకే వందనాలు. మీరు వాక్యమయ్యున్న దేవుడు, మీరు మాలో మాతో ఉండటం ద్వారా ఈ శ్రమలెన్నో ఎదుర్కోగలిగి ఆనందపడతామని విశ్వాసముతో నమ్మి మీకు స్తోత్రం చెల్లిస్తూ, ఈ కష్టాలలో బాధలలో కూడా మా పట్ల మీ చిత్తము మీ ఆలోచనే ప్రధానమని జ్ఞాపకం చేసుకుంటూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, కష్టాలు బాధలు కలిగినప్పుడు నిత్యమైనటువంటి పరిపూర్ణమైన వాక్యము నీలో నాలో ఉంటే తప్పకుండా మనం ఆనందపడతాం. నిజమైన క్రైస్తవం అంటే కష్టాల్లో బాధల్లో కూడా నిజముగా ఆనందపడమే నిజమైనటువంటి క్రైస్తవ్యం ప్రియులారా. కష్టాల నుంచి బాధల నుంచి బయటపడాలని కోరి భక్తి చేయడం అనేటువంటిది ఒక విధంగా స్వార్థపూరితమైనటువంటి భక్తిగా ఉంటుంది ప్రియులారా. కానీ కష్టాల్లో బాధల్లో కూడా ప్రభు మనతో ఉన్నాడని, మనలో ఉన్నాడని ఆయనతో కలిసి ఆనందపడేటువంటి ఆ దైవికమైనటువంటి కృప కలిగిన భక్తి ఎంత గొప్పదో ఈనాటి పాఠ్యభాగంలో నుండి నేర్చుకుంటున్నాం ప్రియులారా. వాక్యమైన దేవుడు అన్నిటికీ సరిపోయినటువంటి వాడు. ఆ వాక్యమైన దేవుడు తన వాక్యం చేత మనలను ఆదరిస్తాడని ఆశిస్తూ, సమస్తమైన ఆదరణకు ఆయనే మూలము గనక ఆదరణకర్త అయినటువంటి దేవుడు మనతో ఉండగా కష్టాలు శ్రమలు ఎన్నైనా ప్రియులారా వాటి అధిగమిస్తాం, దేవునికి మహిమ చెల్లిస్తాం. ఆ విధమైనటువంటి జీవితము జీవించగల కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి తన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరినీ నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you all.